ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విస్తృత స్థాయిలో వైద్య సేవలు అందించే పలు కీలక నిర్ణయాలను ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఆమోదించారు. తెలుగు భాషను పరిరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ సమిష్టి కృషి చేయాలని ప్రపంచ తెలుగు రచయితల మహాసభ పిలుపునిచ్చింది. మాతృభాష తెలుగును భవిష్యత్తు తరాలకు పదిలంగా అందించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు సూచించారు. తెలంగాణలో సంక్రాంతి నుండి రైతు భరోసా కార్యక్రమం అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. నేటి యువతరానికి పుస్తక పఠనం పట్ల ఆసక్తి కలిగేలా పెద్దలు ప్రోత్సహించాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు మరింత విస్తృత స్థాయిలో వైద్య సేవలు అందించేందుకు ఒకటి సున్నా ఎనిమిది వాహనాలను కొత్తగా నూట తొంభై వరకు కొనుగోలు చేయాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతిలో నిన్న జరిగిన వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. కొత్త వాహనాల కొనుగోలు కోసం అరవై కోట్ల రూపాయల మేర వ్యయం కానుంది. ఆసుపత్రులలో పేదలు మరణించిన పక్షంలో వారి మృతదేహాలను తరలించే మహాప్రస్థానం వాహనాల సంఖ్యను కూడా పెంచాలని ఈ సమావేశంలో ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఎన్టీఆర్ బీమా విధానానికి సంబంధించి రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా విభజించే పథకం అమలు చేయాలని కూడా నిర్ణయించారు. అంతేకాకుండా గ్రామాల్లో వైద్య సేవలు అందించేందుకు ఒకటి సున్నా నాలుగు అంబులెన్సుల వ్యవస్థను తిరిగి బలోపేతం చేయాలని, పలు రకాల వైద్య పరీక్షలు చేసే సౌకర్యాన్ని మరలా కల్పించాలని కూడా చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో నిర్ణయించారు. తెలుగు పాలనా భాష కావాలని ప్రపంచ తెలుగు రచయితల సంఘం గౌరవాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ అవనిగడ్డ శాసనసభ నియోజకవర్గ సభ్యులు మండలి బుద్దప్రసాద్ ఆకాంక్షించారు. విజయవాడ నగరంలో నిన్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు ప్రారంభమైన సందర్భంగా ఆయన స్వాగతోపన్యాసమిస్తూ తెలుగు భాషను ఏ విధంగా పరిరక్షించుకోవాలో అందరూ కలిసి కూర్చుని ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. యునెస్కో చేసిన సూచనకు అనుగుణంగా రూపొందించిన జాతీయ విద్యా విధానాన్ని తెలుగు ప్రభుత్వాలు అనుసరించాలని అందరూ కోరుతున్నారని, తెలుగు భాషకు, తెలుగు జాతికి వికాసాన్ని తీసుకురావటానికి అందరూ కృషి చేయాలని మండలి బుద్దప్రసాద్ సూచిస్తూ,
తెలుగు భాషా సాహిత్యాల గురించి ప్రజలను ఆలోచింప చేయటమే ఈ సభల ధ్యేయం. తెలుగుని ఏ విధంగా పరీక్షించుకోవాలో అందరం కలిసి ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. ఎందుకంటే తెలంగాణలో బాగానే ఉంది తెలుగు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగు తరిగిపోతుంది. ఆ విషయాలు ఇక్కడ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తూ.
మన మాతృభాష తెలుగును భవిష్యత్తు తరాలకు పదిలంగా అందించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరుగుతున్న సందర్భంగా ట్విట్టర్ మాధ్యమంలో ఆయన ఈ విషయం పేర్కొంటూ విజయవాడలో ఈ సభలు జరగటం తెలుగువారందరికీ ఎంతైనా గర్వకారణమని అన్నారు. మహాసభలకు హాజరైన అతిథులు, భాషాభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, మహాసభలు జరుగుతున్న ప్రాంగణానికి తెలుగు జాతి కోసం అద్వితీయ త్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం అభినందనీయమని అన్నారు. తెలుగు మహాసభలు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నానని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ నుండి రైతు భరోసా కార్యక్రమం ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. హైదరాబాద్లో నిన్న జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో రైతు భరోసా కార్యక్రమంపై ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సాగు చేసే భూమికే పెట్టుబడి సహాయం ఇవ్వాలన్నది ప్రభుత్వ ఉద్దేశమని, వ్యవసాయ శాఖ అధికారుల వద్ద రైతుల పేర్ల నమోదు కార్యక్రమం జరుగుతోందని, ఈ కార్యక్రమం అమలులో ఖచ్చితత్వం కోసం ఉపగ్రహ సమాచారం వినియోగిస్తామని చెప్పారు. గ్రామాలు, సర్వే నెంబర్ల వారీగా సాగు వివరాలు సేకరిస్తామని మంత్రి వెల్లడించారు. విధి నిర్వహణలో ఉన్న అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై కొందరు దుండగులు జరిపిన దాడిని రాష్ట ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ దాడిలో గాయపడి ప్రస్తుతం కడప ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనను పవన్ కళ్యాణ్ నిన్న పరామర్శించారు. ఎంపీడీఓ కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, దాడికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నేటి యువతరానికి పుస్తక పఠనం పట్ల ఆసక్తి కలిగేలా పెద్దలు ప్రోత్సహించాలని తెలంగాణ రాష్ట గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను నిన్న ఆయన సందర్శించి మాట్లాడుతూ పుస్తకాలలో అనంతమైన జ్ఞానం ఉందని, పుస్తకాలను ప్రతి ఒక్కరూ సమగ్రంగా అధ్యయనం చేయాలని కోరారు. ఏవైనా శుభకార్యాలకు వెళ్లినప్పుడు ప్రజలు పుష్పగుచ్చాలకు బదులు మంచి పుస్తకాలను బహుమతిగా ఇవ్వాలని సూచించారు. ఈ పుస్తకాలలో కంటే మామూలు పుస్తకాలలోనే ఎక్కువ విజ్ఞానం ఇమిడి ఉంటుందని, పుస్తకాలు చదువుతుంటే ఆయా రచయితలతో నేరుగా మాట్లాడుతున్న అనుభూతి కలుగుతుందని జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగమైన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉత్తమ పోలీస్ సేవలు తమ లక్ష్యమని రాష్ట పోలీస్ డైరెక్టర్ జనరల్ ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ పోలీస్ సేవల కోసం డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా వినియోగిస్తామని చెప్పారు. గతేడాది కంటే ఈసారి అనేక కేసులలో పురోగతి సాధించామని, రాష్టంలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని తెలిపారు. సైబర్ నేరాల నియంత్రణ కోసం ప్రతి జిల్లాకు ఒక సైబర్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రూపొందించామని ద్వారకా తిరుమలరావు వివరిస్తూ,
టెక్నాలజీని సరిగా వాడమని చెప్పి స్మార్ట్ పోలీసింగ్ ఉండాలా, ఆ తర్వాత ఇన్విజిబుల్ పోలీసు అంటే పోలీసులు కనపడకూడదు, బట్ విజిబుల్ పోలీసింగ్ ఉండాలి. సీసీటీవీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్స్ విస్తృతంగా వాడుకోవటం, తర్వాత ఆఫీస్ ఇంతకుముందు ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా మళ్ళీ రివైవ్ చేయటం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పాం. ఈ మధ్య కాలంలో ఇరవై ఏడు నెలల కెమెరాలు పెట్టడం జరిగింది. దీని ద్వారా ఇన్సిడెంట్స్ అయితేనేమి సస్పెక్ట్స్ ని రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందిని ఐడెంటిఫై చేయటం, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కేసులు డిటెక్టెడ్ జరిగింది ఈ మధ్య కాలంలో.
తెలంగాణ రాష్ట అసెంబ్లీ రేపు ప్రత్యేకంగా సమావేశం కానుంది. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన కన్నుమూసిన భారత మాజీ ప్రధానమంత్రి, ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్కు అసెంబ్లీ నివాళులర్పిస్తుంది. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ వేదికగా జరిగిన క్రికెట్ మ్యాచ్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన నితీష్ కుమార్ రెడ్డి అద్భుతంగా ఆడి సెంచరీ చేసినందుకు రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. నేటి యువతకు నితీష్ కుమార్ రెడ్డి ఆట స్ఫూర్తిగా నిలుస్తుందని, భవిష్యత్తులో ఆయన మరిన్ని పరుగులు సాధించి అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని, భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపచేయాలని ఆకాంక్షిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా నితీష్ కుమార్ రెడ్డి చూపిన ప్రతిభా పాటవాలను ప్రశంసిస్తూ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతి ప్రకటించింది. ఆస్ట్రేలియాతో జరిగిన క్రికెట్ టెస్టులో అద్భుతమైన ఆట ప్రదర్శించి సెంచరీ సాధించిన నితీష్ కుమార్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటనలో ప్రశంసించారు. ఆయన విజయం దేశం మొత్తానికి గర్వకారణమని, నితీష్ కుమార్ రెడ్డి మరిన్ని విజయాలు సాధించాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు. తెలంగాణలో త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలియజేశారు. హైడ్రా వార్షిక నివేదికను హైదరాబాద్లో నిన్న ఆయన విడుదల చేస్తూ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న చెరువులు, ప్రభుత్వ భూములను హైడ్రా కాపాడుతుందని, రెండు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ సంస్థ పనిచేస్తుందని చెప్పారు. ప్రస్తుతం ప్రజల్లో ఇప్పుడు అవగాహన పెరిగిందని, ఆస్తి కొనుగోలు చేసే ముందు అది ఎఫ్టీఎల్ జోన్ లేదా బఫర్ జోన్లో ఉందా అన్న విషయం ఆలోచిస్తున్నారని రంగనాథ్ వెల్లడించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విస్తృత స్థాయిలో వైద్య సేవలు అందించే పలు కీలక నిర్ణయాలను ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఆమోదించారు. తెలుగు భాషను పరిరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ సమిష్టి కృషి చేయాలని ప్రపంచ తెలుగు రచయితల మహాసభ పిలుపునిచ్చింది. మాతృభాష తెలుగును భవిష్యత్తు తరాలకు పదిలంగా అందించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు సూచించారు. తెలంగాణలో సంక్రాంతి నుండి రైతు భరోసా కార్యక్రమం అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. నేటి యువతరానికి పుస్తక పఠనం పట్ల ఆసక్తి కలిగేలా పెద్దలు ప్రోత్సహించాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.